ఇంటికి వచ్చినాం. గోవా బీచ్ అంటే ఇదే చూడండి ఎట్లుందో
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనం గోవా బీచ్లో ఉన్నాం.
గోవా బీచ్ ఇది.
దయచేసి వీడియో మొత్తం చూడండి. మధ్యలో మనం ట్రావెలింగ్ చేసింది కూడా ఉంటుంది.
బాగుందా?
మన లోకల్లో టూ వీలర్ తీసుకుని తిరిగినాం. తర్వాత కూడా బాగా బీచ్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, 14 నిమిషాలు ఉంటుంది.
మంచిగా ఉంటుంది, ఏం లేదు.
నమస్కారం, welcome to my channel.
నిన్న కానీ ఆ రూమ్ కన్నా ఈ రూమ్ బాగుంది. ఏసీ, టీవీ, బెడ్, మంచిగా బాత్రూమ్లు. ఏదవా ఏం మాట్లాడుతున్నావు? చూడండి, చాలా బాగుంది రూము. కానీ తక్కువ తీసుకుంటూ 1700 బాగుంది, మంచిగా ఉంది. రూమ్ ఏసీ గిన టీవీ అన్నీ బాగుంది. ఇది ఏందో ఏం కదో ప్లేసు చూడరే ఒక్క నిమిషం. గోవా బస్ ఇదేం సర్కిల్ అన్నాడు ఇందాక. బాగున్నాయి బస్సులు చిన్న చిన్నగా. డ్రైవ్ మేరీ గోవా ట్రాఫిక్ చూడండి, ఇలాంటి చాలా కనబడతారు. గోవాలో సాయిబాబా. మేమున్న హోటల్ సిద్ధి ఉడిపి రెస్టారెంట్.
మేము హోటల్ తీసుకుంది వచ్చేసి సిద్ధి ఉడిపి రెస్టారెంట్, ప్యూర్ వెజిటేరియన్.
ఈ హోటల్ చాలా బాగుంది, మంచిగా రేటు కూడా తక్కువ తీసుకుండు.
ఇక్కడ నుండి డోనాపాల బీచ్కి వెళ్తుంటాం మనం. ఇక్కడ నుండి దగ్గర అనమాట డోనాపాల బీచ్.
మంచిగా ఉంది హోటల్ కూడా చూడండి. ఇక్కడ జీడిపప్పు కూడా అమ్ముతున్నారు.
ఇక్కడ రెస్టారెంట్ కూడా ఫుడ్ బాగుంటుంది. కానీ నాన్ వెజ్ మాత్రం దయచేసి తినకండి, ఎందుకంటే నాన్ వెజ్ చాలా దరిద్రంగా ఉంటుంది, బాగోదు.
ఎంత అంటాడు? మేము తీసుకున్న హోటల్ ఉన్న రూమ్ సిద్ధి చూడండి.
ఏమనంటే ప్యూర్ వెజిటేరియన్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. చిన్న షాంపిల్కు మీకు వీడియో పెట్టాము. ఇది నైట్ వెళ్ళాము అనమాట ఆ రోజు నైట్ వీడియో అనమాట. ఇది చిన్న వీడియో. ఈ బీచ్కి వెళ్తే అక్కడ మొత్తం క్యాసినో అయి ఉంది. మేము కొంచెం ఎగ్జైట్మెంట్ తోటి ఫస్ట్ వెళ్ళినాం అనమాట అక్కడ బీచ్కి. ఇది వచ్చేసి నైట్ వ్యూ, అందాలు చాలా బాగున్నాయి.
గోవా అందాలు రాత్రిపూట చూడండి ఎలా ఉందో లైటింగ్ మనసును అట్రాక్ట్ చేయడానికి.
ఎందుకంటే ఇక్కడ ఏదో ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇక్కడ ఎగ్జిబిషన్ దగ్గర ఏమైందంటే వీళ్ళు లైటింగ్ పెట్టేసి అట్రాక్షన్ కోసం బాగా పెట్టారనమాట.
క్యాసినియో కేసినియో పైసలు 10,000 పట్టుకురావాలి, వస్తే 1,00,000 రూపాయలు వస్తాయి, పోతే బతకాలు మూసుకపోతాయి, అడక తినే బతుకులైతాయి.
ఇంకొకటి చెప్తున్నా బ్రదర్, గోవాకి వెళ్తే మనం ఏమైనా గోవాకి వెళ్ళామా, ఎంజాయ్మెంట్ చేసినామా, వచ్చినామా అన్నట్లు ఉండాలి. అంతేగాని క్యాసినో అని అదని ఇదని చెప్పేసి వేరే మసాలాలు గిసాలు అని చెప్పేసి పోయినాం అనుకో, అడక్క తినే పరిస్థితి అవుతుంది.
పైసలు జూదాలు గీదాలు ఆడకురి. ఏమైనా వచ్చినావా, ఎంజాయ్ చేసుకున్నావా, తాగినావా, తిన్నావా అన్నట్టు ఉండాలి. అంతే.
దయచేసి మనం వెళ్ళినామా ఎంజాయ్మెంట్, గోవాలో బీచ్లో ఎంజాయ్మెంట్ చేసినామా, మనకేమన్నా మనసుకు నచ్చింది తిన్నామా తాగినామా అన్నట్లు ఉండాలి.
ఓకే రైట్.
అంతేగాని అక్కడికి పోయినావు కదా అని చెప్పేసి ఎట్లాగూ ఇష్టం ఉన్నట్టు పైసలు ఖర్చు పెట్టుకుని అది బాగుంది ఇది బాగుంది అటు పోవాలి ఇటు పోవాలి అని చెప్పేసి పోయినాం అనుకో, పైసలు గుల్ల అవుతాయి. మొత్తం ఇంటికి వచ్చేటప్పుడు చిప్ప చేతిలో పెట్టుకుని రావాల్సి వస్తుంది. దయచేసి మంచిగా పోయిరండి.
ఇక్కడ వచ్చేసి తాజ్ హోటల్ నుండి తీసినాం మేము వీడియో. చూడండి వ్యూ ఎట్లా ఉందో, మస్తుంది. ఇక్కడ తాజ్ హోటల్ వచ్చేసి మా వేరే సార్ వాళ్ళు ఉన్నారు. మేము ఇక్కడ వాళ్ళకు వెహికల్ అప్పచెప్పి మేము టూ వీలర్ తీసుకుని వెళ్ళిపోయాం అనమాట. ఇది వచ్చేసి డే టైంలో ఇలా ఉంది, కానీ ఇక్కడ క్యాసినో ఆడతారు, నైట్ పూట ఉంటుంది, నైట్ వీడియో కూడా ఉంటుంది. ఖతర్నాక్ అంటే ఖతర్నాక్. మేము టూ వీలర్ తీసుకున్నాం. టూ వీలర్ తీసుకుని ఎంజాయ్ తిరుగుతున్నాం అనమాట గోవా మొత్తం. మనకి ఇక్కడ డైలీ 500 తీసుకొని మనకు టూ వీలర్ ఇస్తారు. టూ వీలర్ తీసుకుని వాళ్ళకి డిపాజిట్ 1000 రూపాయలు 500 ఒకటి కట్టేసి మనం మంచి హెల్మెట్ పెట్టుకొని ఇద్దరు మనుషులు ఉంటారు కదా, మంచిగా హాయిగా గోవా మొత్తం ఎంజాయ్ తిరగవచ్చు. ఎంజాయ్ అంటే ఎంజాయ్. మనల్ని అడిగేటోడే నాదుడే ఉండడు. కాకపోతే ఏంటంటే నేను చెప్పినట్టు మీరు ఏ పర్పస్ మీద మీరు గోవాకి ఎంజాయ్మెంట్ కోసం మీరు ఎంజాయ్మెంట్ మాత్రమే చేయండి, ఇంకా వేరే పని అస్సలు చేయకండి. మసాజ్ సెంటర్లకు కానీ చాలా మోసపోతారు. అక్కడ చూడడానికి ఫారెన్ వాళ్ళు చాలామంది ఉంటారు, మనల్ని మోసం చేయాలని చూస్తారు.
మనకు పర్ఫెక్ట్ రాదు స్కూటీ.
మీరేమన్నా తినాలన్నా తాగాలన్నా కూడా ఓన్లీ బయట మాత్రమే తినండి, తాగండి. బీచ్లోకి వెళ్ళిన తర్వాత డబుల్ రేట్ ఉంటుంది. నేను ఫర్ సపోజ్ ఒక లిమ్కా తాగిన, ఆ లిమ్కా రేట్ వచ్చేసి బయట 20 రూపీస్ ఉంటే వీళ్ళకి వచ్చేసి 40 రూపీస్ తీసుకుండు. ఇది మన Mumbai to Pune national highway. ఇది పైనుంచి కేబుల్ బ్రిడ్జి పోతుంటుంది, కింద నుంచి ఈ బ్రిడ్జి పోతుంటుంది. చాలా బాగుంటుంది. ఆ మధ్యలో వాటర్ ఉంటాయి కదా, మొత్తం సముద్రం వాటర్ ఇది. దీంట్లో నైట్ బాగుంటుంది.
వచ్చినాం గోవా బీచ్ అంటే ఇదే చూడండి ఎట్లుందో
బీచ్కి వచ్చినాం చూడండి, ఇక బీచ్ చాలా బాగుంటుంది.
గోవా బీచ్ ఇది.
బీచ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
బాగుందా?
మైండ్ అయితే భలే రీఫ్రెష్ అయితే ఉంటుంది. ఆ అందాలు చూస్తుంటే, బీచ్ అందాలు చూస్తుంటే చాలా బాగుంటుంది.
ఏముంటది? ఏం లేదు.
చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చాలా మంది వెహికల్ మీద తిరిగే వాళ్ళు ఉంటుంటే బోట్ రైడింగ్ ప్లస్ పారాషూట్స్ అని అవన్నీ బాగుంటాయి. చూడడానికి చాలా బాగుంది. మనకు కొంచెం బాగోదని చెప్పేసి వెళ్ళలేదు. అక్కడ చూడండి దూరంలో అది జరుగుతుంది. మనం ఎట్లుంటుంది ఇక తెలుసు కదా మీకు.
Hi friends, Goa beach. Suman అలా చూపెట్టు ఇట్లా, అలా చూపెట్టు. అర్ర ఏమన్నా వచ్చినాయి ఇప్పుడు నీళ్ళు?
షార్ట్స్ కోసం వీడియోలో ట్రై చేసాం కానీ అంతగానం రాలేదు. మా ఫ్రెండ్ వీడియో తీయమంటే అతను ఎటేటో చూసుకుంటూ తీస్తుండు. ఇక్కడ మనకు సహకరించే వాళ్ళు ఉంటే వీడియోస్ బాగా వస్తాయి. చూడండి ఇతనే మా ఫ్రెండ్ ఉంటాడు. ఇద్దరం కలిసి కూడా వీడియో తీసినాం. చూడండి వీడియో తీయరని ఆయన ఎట్లా తీస్తుండో.
ఇక వీడియో తీయమంటే గమ్మత్తున్నది మొత్తం. ఎట్లా అంటే మనకు సిగ్గు ఎక్కువ. అక్కడ ఎప్పుడు తిరిగే వాళ్ళం చాలా బాగా తిరుగుతుంటారు. మనం ఈ అలలు తిరుగుతుంటే ఏదో ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లలో చూస్తుంటాం, అదే వాళ్ళలాగా తీయాలని. కానీ చాలా కష్టం అబ్బా తీయడం. అది చూడండి, అలలు వచ్చేసరికి మనం వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. చూడండి, సముద్రం ఇట్లా ముందుకు వచ్చి వెనకకి వెళ్తుంటే వీడియోలో కాదు కానీ చూస్తుంటే ఉంటుంది, ఖతర్నాక్ వ్యూ ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు. మనకు కూడా ఇక్కడ విశాఖపట్నం, మనకు కూడా తెలుగు రాష్ట్రాలలో మనకు కూడా బీచ్ ఉంది. ఈ బీచ్ తర్వాత బాగా బీచ్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ వెళ్తున్నాం. మొత్తం నైట్ అయితే ఈ ఏరియా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి బాగా బీచ్ ఉంటుంది. ఇక్కడ బీచ్లు చర్చిలే కాదు, ఇక్కడ టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి. టెంపుల్ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. మనకేమన్నా ఫుడ్ దొరకాలంటే బాగా బీచ్ ఏరియాలోనే. చూడండి, ఈ టైంలో ఇలా ఉంది కానీ నైట్ టైంలో ఇంకా మజా ఉంటుంది అంటే మేము నైట్ టైంలో రాలేదు, అప్పటికే అలసిపోయినాం. మొత్తం మార్కెట్ ఏరియా, పబ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఎలా అంటే చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. మొత్తం రోడ్ల మీద నిలబడి మొత్తం ఇక కథ వేరే ఉంటుంది. మొత్తం మార్కెట్ ఏరియా అది ఇది. ఇక్కడ నుండి మనం వెళ్ళిపోవాలి బాగా బీచ్. చూడండి, కానీ చూడడానికి మాత్రం చాలా చిన్నగా అనిపించిన ఏ గల్లీకి వెళ్ళి పోయినా వెళ్తుంది. కాకపోతే ఏంటంటే కొత్త వాళ్ళు కొత్త బండ్లు కనబడితే మాత్రం కొంచెం వేరే ఉంటుంది కదా. మేము టూ వీలర్ తీసుకున్నాం, గోవా రిజిస్ట్రేషన్ కాబట్టి సరిపోయింది. మేము పోయే గల్లీ మొత్తం పబ్సే అన్నమాట. ఈ మొత్తం నైట్ విజన్ ఖతర్నాక్ ఉంటుంది. ఎదురుగా కనబడేది సముద్రం. ఇక్కడ నుండి ముందుకు వెళ్ళాలి. చూడండి ఎలా ఉంటుందో రాస్తున్నా, రంగరంగ వైభవంగా ఉంటుంది. వెళ్తూనే ఉండాలి. ఇంకా చూడండి ఎట్లా పోతున్నామో ఇక బీచ్లోకి. ఇక్కడనే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు గడిచిపోయింది మాకు. ఇక్కడ పారాషూట్స్, పబ్స్, మళ్ళీ ఇంకోటి ఏంది రైడింగ్స్, షిప్ అవి ఉంటాయి అంటే కదా, వాటర్ బైక్స్ ఇవన్నీ రైడింగ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ ఎంజాయ్మెంట్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. చూడండి ఎలా ఉందో గోవా బీచ్, ఫేమస్ బీచ్ అనమాట బాగా బీచ్ అంటే. ఇక్కడ చాలా మంది ఫ్యామిలీస్ చూడండి అక్కడ వెళ్తే ఎలా వెళ్తున్నారో వాళ్ళ కోసం క్యూ అనమాట. ఎంత ఘోరంగా ఉందంటే బ్రదర్, అమ్మో వాళ్ళు ఇట్లా తిప్పుతుంటే దుమ్దాముగా ఉన్నది మొత్తం. ఇట్లా వాళ్ళు లేపి కొడుతుంటే చాలా డేంజర్గా ఉంటుంది అనమాట. అంటే లైవ్ జాకెట్స్ కూడా మనకి ఇస్తారు. చూడండి ఆ పడవ ఎలా తిప్పుతాడో, జమ్మున తిప్పేస్తాడు చూడండి ఎంత ఫాస్ట్గా. వెనకాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కింద పడిపోతారు అన్నమాట. వాళ్ళు వీళ్ళంతా వెయిటింగ్ కోసం ఒక్కొక్కరి 750 తీసుకుంటారు. కొంచెం దూరంలో పారాషూట్స్ కూడా ఎగిరేస్తున్నారు. పారాషూట్ మీద కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ రెడ్ ఫ్లాగ్ వచ్చేసి మనకు ఇక్కడ వరకు లాస్ట్ సీ వాటర్ అని చెప్పేసి. కానీ చాలా ఎంజాయ్మెంట్ అబ్బా. పిల్లల్ని తీసుకొని పోవచ్చు, ఫ్యామిలీ తోటి వెళ్ళొచ్చు. అవి చూడండి పడవలు ఎలా వెళ్తున్నాయో, వెనకాల మా పబ్లిక్ చూడండి జప్ప జప్ప తిరుగుతుండు. దండం పెడితే కానీ గుండె జారి మాత్రం కిందకు వచ్చేస్తుంది.
చాలా హాయిగా ఉంటుంది. హాయి అంటే హాయి.
ఇది వచ్చేసి డోనా పాలా బీచ్. ఇక్కడికి ఎంట్రన్స్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది పర్ హెడ్. ఇక్కడ సినిమా షూటింగ్స్ చాలా బాగా జరుగుతాయి. అంటే మనం పోయినప్పుడు ఏం జరగలేదు. హిందీలో చూస్తే సింగం సినిమా ఉంటుంది. సింగం మరి 2 అనుకుంటున్నా తెలిసి. సింగం 1 2 1 2 ఉంటుంది. 2 సినిమాలో వచ్చేసి ఇక్కడ పెద్ద పెద్ద యాక్షన్ సీన్స్ జర బాగా తీసిన అనమాట. ఇక్కడ డోనాపాలా బీచ్ అంటారు. దీనికి వేరే చరిత్ర చెప్తున్నారు వీళ్ళు, కానీ మన చరిత్ర మనకి ఎందుకు, మనకు ఆ చరిత్ర గురించి మనకు తెలియదు. చూడండి, ఇక్కడ మేము బైక్ తీసుకున్నాం. బైక్ తీసుకుని ఎంజాయ్గా తిరుగుతున్నాం.
ఇది వచ్చేసి నైట్ విజన్.
ఇదే బైక్ అది మంచిగా 500 తీసుకుంటూ 300 పెట్రోల్ కొట్టించుకున్నాం పర్ డే.
నైట్ చాలా అందంగా ఉంటుంది. దయచేసి లైటింగ్ కు ఆకర్షణ అయ్యి మనం అందరం వెళ్ళినాం అనుకో కొంపకు వెళ్ళారు అవుతుంది.
24 అవర్స్ ఎంజాయ్ అంటే ఎంజాయ్గా తిరిగినాం బీచ్లు మొత్తం, గోవా మొత్తం. అంటే మనం తిరగడానికి పెద్ద ఏముండదు, గల్లీ గల్లీ పోతూనే ఉండాలి అంతే.
ఇంకొకటి ఏంటంటే ఇలా హైదరాబాద్ లో కూడా చేస్తే చాలా బాగుంటది కదా.
బండి ఎటు తిప్పితే అటు, ఎటు తిప్పితే అటు పోతూనే ఉండాలి, ఎంజాయ్ చేస్తూనే ఉండాలి.
ఎవరైనా మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే కొంచెం లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.
మంచిగా ఉంటుంది. ఎంజాయ్ అంటే ఎంజాయ్, చాలా బాగుంటుంది ఎంజాయ్.
హైదరాబాద్ లో కూడా అంటే ఇట్లా చూడండి ఎంత బాగుంటుందో.
తీగలు కాదు, తీగలుగా మనకు పిల్లలకు పార్కులు కానీ గేమింగ్స్ కానీ పెడితే చాలా బాగుంటుంది. హుస్సేన్ సాగర్ ఉన్నందుకు హైదరాబాద్ చుట్టుపక్కల ఇక్కడ ట్రాకింగ్ కూడా, వాకింగ్ ట్రాకింగ్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం హుస్సేన్ సాగర్ చుట్టూ ఇలా ట్రాకింగ్ చేసి చేస్తే చాలా బాగుంటది, చాలా అందంగా కనబడుతుంది. మొత్తం మురికి నీరు అన్ని తీసేసి అక్కడక్కడ ఇట్లా లైటింగ్ తోటి మంచిగా బోట్లు పెట్టేసి, షిప్పులు పెట్టేసి, షిప్ టైపు చాలా బాగుంటది హైదరాబాద్లో కూడా చేస్తే. ఇలా చేస్తే చాలా బాగా అంటే మనకు ఇటు గవర్నమెంట్కి ఆదాయం వస్తది. హైదరాబాద్ కూడా జర టూరిస్ట్ ప్లేస్ లెక్క నైట్ పూట కూడా చాలా మంది అక్కడ ఇక్కడ తిరుగుకుంటే చాలా బాగుంటది. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు అందరికీ. దయచేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మంచిగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. అందరికీ దయచేసి చెప్తున్నాను, మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
హైదరాబాద్ ఫ్లైట్
ఇక నెక్స్ట్ ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళుడే.
తీగలే కదా,
ఇక హైదరాబాద్ ఎలా అంటే మేము ఫ్లైట్, హైదరాబాద్ ఫ్లైట్ మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీకు నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తేది.
అది ఏం కథ చూద్దాం. సార్ కొత్తరే కదా ఒకసారి
ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కి వెళ్తున్నా నేను. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినా కాబట్టి ఆనందం వేరే ఉంటుంది, మీకు కూడా తెలుసు కదా.
Subscribe my channel.
Bye, good bye.